అందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాల్లో భగవద్గీత ప్రవచనాల ద్వారా మనందరికీ సుపరిచితమైన స్వామీజీ sri paripoornananda గారు గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆధ్యాత్మిక, ధార్మిక సేవా రంగాలతో పాటు సామాజిక విషయాల పట్ల ఎంతో యాక్టివ్గా ఉండే గురుగారు ఈరోజు తమ యొక్క విలువైన సమయాన్ని మనందరికీ కూడా కేటాయించి మనలో ఉన్న సందేహాలను నివృత్తి చేయడానికి మన స్టూడియోకి అయితే విచ్చేశారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, ఈ మధ్యకాలంలో ఏ సమాచారం కావాలన్నా మనకి గూగుల్ ఉంది, చాట్ జీపీటీ ఉంది, ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్లో అయితే మనకి దొరుకుతుంది. అలాంటప్పుడు స్వామీజీలు, గురువులు మనకి ఎంతవరకు అవసరం అంటారు?
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది అంటే కృత్రిమ మేధ అని అంటారు దాన్ని.
ఉమ్. ఉమ్.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా ప్రభావం చూపుతుంది. కానీ ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా దేని మీద ఆధారపడింది? మళ్ళీ న్యాచురల్ ఇంటెలిజెన్స్ నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పుట్టింది.
ఉమ్.
అందుకే దాని పేరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
ఉమ్.
సో న్యాచురల్ ఇంటెలిజెన్స్ని ఎప్పుడు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎప్పుడు డామినేట్ చేయలేదు. కాబట్టి natural intelligence is natural intelligence. Google అనేది ఇప్పుడు జీపీఎస్ అని ఒకటి ఉంది మనకు. అంటే మన వెహికల్లో మనం వెళ్ళేటప్పుడు లొకేషన్ పెట్టుకుంటే అది మనల్ని తీసుకెళ్తుంది, లొకేషన్ దగ్గర తీసుకెళ్తుంది. నేను అమెరికాలో, ఇది ఎక్కడో చెప్పట్లేదు, అమెరికాలో నేను వెళ్ళినప్పుడు నేను ఆరున్నరకు ఒక దగ్గర ప్రోగ్రామ్కి వెళ్ళాలి.
ఉమ్.
ఒక డాక్టర్ గారు నాకు కార్ డ్రైవ్ చేస్తున్నారు, ఆయన జీపీఎస్ పెట్టుకున్నారు.
ఉమ్.
అక్కడికి వెళ్ళడానికి ఆయన జీపీఎస్ పెట్టుకుని ఆయన ఇంటి నుంచి నలభై ఐదు యాభై నిమిషాలు పడుతుందని చెప్పింది, తీసుకెళ్ళింది.
ఉమ్.
కానీ ఆయన తిరిగిన చోటే తిరుగుతూ ఉన్నారు.
ఉమ్.
ఏమిటని చూస్తే అది ఒక చెట్లు దగ్గరికి వెళ్ళిపోయి ఆగిపోయింది.
ఉమ్.
చెట్లకు అవతల పక్క రోడ్లో గుడి ఉంది.
ఉమ్.
నేను అక్కడికి వెళ్ళాలి స్పీచ్కి, అది ఇంకా అక్కడే ఆగిపోయింది.
ఉమ్.
Your destination is here, your destination is here అని అది ఆపేస్తుంది.
ఉమ్.
ఆయన తిరుగుతున్నాడు, మళ్ళీ అటు తిరిగాడు, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ యూటర్న్ చేసుకుని వస్తే మళ్ళీ అక్కడికే పొదల దగ్గరకు వచ్చింది.
ఉమ్.
అంటే జీపీఎస్ చాలా మంచి పని చేసింది. కానీ ఎంత జీపీఎస్ ఆ పని చేసినా ఆ రోడ్డు దాటితే మా గుడి ఉందన్న సంగతి జీపీఎస్ చెప్పలేదు. సో మేము జీపీఎస్ నమ్ముకుని వెళ్తే చెట్లు పొదల దగ్గరే ఆగిపోతాం.
ఉమ్.
రోడ్డు దాటాలి, ఆ దాటడానికి బుద్ధి పనిచేయాలి.
ఉమ్.
కాబట్టి గూగుల్ ఉన్నా, చాట్జీపీటీ ఉన్నా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్నా, లేదు ఎన్ని వసతులు వచ్చినా గురువు స్థానం అనేది గురువే.
ఉమ్.
గురువు లేనిదే గుడ్డి విద్య అంటారు.
ఉమ్.
కాబట్టి ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను మన ఋషులు ఏన్షియంట్ సిస్టంలో కొన్ని కొన్ని ఫార్ములాస్ని మనకు పెట్టారు. ఆ ఫార్ములాస్ ఏంటనంటే మన లైఫ్ స్టైల్ని, మన నేచర్ని అన్నిటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ఒక ఉన్నతమైన స్థితికి చేరడానికి పెట్టారు. అది ఆ పెట్టిన దాంట్లో మనం అన్నీ మిస్ అయిపోయాం. ఇప్పుడు ఈరోజు మనిషి ఒక కృత్రిమమైన జీవన విధానానికి అలవాటు పడిపోయాడు. ఈరోజు ఎన్ని రకాల పొల్యూషన్స్ మన చుట్టూ ఉన్నాయో అన్ని పొల్యూషన్స్.
ఉమ్.
పొల్యూషన్స్ క్రియేట్ చేస్తూ ఉన్నాం మనం, సొల్యూషన్స్ దిశగా వెళ్ళట్లేదు.
ఆ!
సో మనకు ఈరోజు సమాజానికి ఏమిటి సొల్యూషన్ అనేటువంటిది నేను ఆలోచించాను. గూగుల్, చాట్జిపిటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, లేదా నువ్వు ఇంకా ఏదైనా చెప్పు ఏదైనా చెప్పు, ఇంకా అడ్వాన్స్డ్గా రేపు రాబోయేది టెక్నాలజీ చెప్పినా అవన్నీ ఏవో ఇన్వెంట్ చేస్తూ వెళ్తుంటాయి తప్ప సొల్యూషన్స్ని ఇవ్వాలి అని అంటే ఏన్షియంట్ ఋషుల యొక్క తపస్సులో నుంచి వచ్చింది.
హ్మ్. హ్మ్.
నేను ఒక ఆరు సంవత్సరాల క్రితం వరకు, అంటే ఆరేళ్లుగా దాన్ని బాగా ఒక రకమైన సాధనగా చేసి తీసుకొచ్చినటువంటిది ఇది ఒక ఒక చిన్న ప్రోడక్ట్. ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
హ్మ్.
దీని పేరు నిత్యాగ్నిహోత్ర అని.
హుహు.
ఇది హండ్రెడ్ పర్సెంట్ హెర్బ్స్ తోటి పూర్తిగా తయారు చేయబడ్డటువంటి ప్రోడక్ట్ ఇది.
ఓకే.
ఇప్పుడు ఒక గూగుల్ కంపెనీలో వంద మంది పనిచేస్తున్నారు అని అంటే వంద మంది ఆ మిషన్స్ తోటి, అక్కడున్న ఎలక్ట్రిక్ వేవ్స్, తర్వాత మనకు ఆ సిస్టమ్స్ తోటి డీల్ చేసి శాటిలైట్ వైబ్రేషన్స్, నెట్, ఎన్ని రేడియేషన్స్తో మనిషి మనిషి యొక్క బ్రెయిన్ సపోజ్ ఫ్రెష్గా ఉంది, ఒక గంటన్నర సేపు బాగా పనిచేస్తుంది నార్మల్గా పొలంలో పనిచేస్తే, బయట ఎండలో పనిచేస్తే, కూలీ పని చేస్తే ఓ రెండు గంటలు చేస్తాడు అట్టే స్ట్రెచ్.
హ్మ్. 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 ఓకే.
కానీ సిస్టమ్ ముందు కూర్చున్నవాడు ఇరవై నిమిషాలకే మొత్తం డౌన్ అయిపోతున్నాడు.
హ్మ్.
కారణం ఏంటంటే too much of radiation around him.
హ్మ్.
అంత రేడియేషన్ మధ్యలో మనిషి బతుకుతున్నాడు.
హ్మ్.
మరి ఇప్పుడు ఆ రేడియేషన్కి సొల్యూషన్ ఏంటి? We should give some solution, right?
Definite.
అది ఏమీ లేదు, దానికి మెడిసిన్స్ లేవు, ఏమీ లేవు, ఏమీ లేవు.
హ్మ్.
ఆ స్ట్రెస్ తోటి మనిషి ఎంత డిస్టర్బ్ అవుతున్నాడో The whole life స్టైల్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అందుకని ఆలోచించి ఈ ప్రోడక్ట్ నేను తీసుకొచ్చా. ఇది న్యాచురల్ ప్రోడక్ట్.
హ్మ్.
ఇది ఇది ఏ హానికరం కాదు, ఇందులో ఏ ఏ రసాయనాలు లేవు, ఏ రకమైన ఆర్టిఫిషియాలిటీ లేదు, మొత్తం నేచర్ అన్నమాట.
హుహు.
అది ఋషులు ఒకప్పుడు మనకు చెప్పి ప్రతి ఇంట్లో ఇది రోజు ఇలా ఉండాలని పెట్టారు. కానీ ఈరోజు మనకు టైం సరిపోదు కాబట్టి దాన్ని నిత్యాగ్నిహోత్రాన్ని బాక్స్ తోటి నేను ఆరు సంవత్సరాలు ఆ ఋషుల యొక్క ఫార్ములాస్ మీద బాగా వర్క్ చేసి దాన్ని నేను ఒక కోణంలో ఒక బాక్స్ లాగా తయారు చేసి ఇది ప్రజెంట్ చేయాలి సొసైటీకి అని ఇచ్చేసాను.
హ్మ్.
ఇది గూగుల్ చేయలేదు, ఇది చాట్జిపిటి చేయలేదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేయలేదు.
<laughs>
సో ఈ సొల్యూషన్ని paripoornanandaగా నేను పట్టుకోగలిగా. ఇది ఋషులు ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇది ఒక కేక్ వెలిగిస్తే ఆఫీసులో ఒక యాభై మంది వంద మంది ఉన్నారంటే ఇది ఒక త్రీ అవర్స్ రిలాక్సేషన్ ఇస్తుంది.
హ్మ్.
త్రీ అవర్స్ అమౌంట్ ఆఫ్ రిలాక్సేషన్ని పడుకుంటే మూడు గంటలు ఎంత హాయిగా ఉంటామో, ఈ ఒక్క కేక్ అలా వెలిగిస్తే యాభై మందికి విదిన్ నో టైం అంత రిలాక్సేషన్ వస్తుంది.
ఓకే. హ్మ్.
అంటే మన ఋషులు పెట్టింది ఇది.
హుహు. హ్మ్.
ఇది గూగుల్, చాట్జిపిటి, ఏఐ ఇవ్వలేదు కదా.
<laughs> లేదు.
That is the difference. That's where you need a guru.
హ్మ్.
మనకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడానికి చాలా ఉంటాయి, కానీ సొల్యూషన్ ఇవ్వడానికి ఒక గురువు మాత్రమే కావాలి.
ఖచ్చితంగా.
గురువే సొల్యూషన్ ఇవ్వగలడు.
అంటే గురుగారు ఇప్పుడు అది మనం యూజ్ చేయడం వల్ల ఆ ప్రోడక్ట్‌ని మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది క్రియేట్ అవుతాయి అంటారా?
not only వైబ్రేషన్స్, అసలు మన లోపల బ్రీదింగ్ సిస్టంలో కానీ, మైండ్ రిలాక్స్ అవ్వడం కానీ, తర్వాత మనలో ఒక ఫ్రెష్నెస్ క్రియేట్ అవ్వడం కానీ, తర్వాత మనం ఇప్పుడు ఏదైనా చేయాలనుకుంటే ఎనర్జీ లెవెల్స్ ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
బాడీలో ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి కదా, ఆ ఎనర్జీ లెవెల్స్ని ఇది పాజిటివ్ ఎనర్జీగా డెవలప్ చేస్తూ మనలో ఒక రకమైనటువంటి అంటే డోపమిన్ అనేది చెప్తారు కదా, డోపమిన్ రిలీజ్ అయితే హ్యాపీగా ఉంటారనేది.
హ్మ్. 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 ఓకే. అవునవును. అవును. హ్మ్. హ్మ్.
ఇది డోపమిన్ తాలూకా బాప్ అనమాట.
<laughs> హ్మ్.
డోపమిన్కి సవా లక్ష రెట్లు ఎక్కువ.
అవును.
కారణం ఏంటంటే ఇది స్ట్రెస్ రిలీవర్, లోపల అంత రిలాక్సేషన్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది కనుక నైట్ ఇంట్లో మనం వెలిగించి బెడ్రూమ్లో సాయంత్రం నైట్ పడుకుంటే డీప్ స్లీప్లోకి వెళ్తాడు మనిషి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంత రిలాక్సేషన్ అంటే ఆ హెర్బ్స్లో అలా ఉంటాయి.
హ్మ్.
అలాంటి హెర్బ్స్ తోటి తీసుకొచ్చాం. మరి ఇది ఒక గురువు కాబట్టే చేయగలడు కదా.
ఖచ్చితంగా.
That's it.
మనకిప్పుడు బయట ఆర్టిఫిషియల్‌గా చాలా ప్రొడక్ట్స్ అయితే దొరుకుతున్నాయి గురుగారు. ఈ విధమైన ప్రచారమే చేసుకుంటూ, ఆ విధంగా వాళ్ళ ప్రొడక్ట్‌ని ప్రమోట్ చేసుకుంటూ, ప్రచారం చేసుకుంటూ అమ్ముతున్నారు.
పేరు చెప్పి
కానీ ఈ మధ్య డాక్టర్స్ సోషల్ మీడియాలో వచ్చి అలాంటివి వాడకండి ఇంట్లో, అవి పీల్చుకోవడం వల్ల మీకు తాత్కాలికమైన ఉపశమనమే గానీ లాంగ్ టర్మ్‌లో హ్మ్.
అవును అవునవును కరెక్టే. డాక్టర్లు వచ్చి స్మోకు సిగరెట్ తాగకండి అని చెప్పట్లేదు, అది చెప్పాలిగా వాళ్ళు. ఇది పీల్చొద్దు అంటున్నారు, కరెక్టే, నిజమే.
కరెక్ట్.
ఎందుకనంటే డాక్టర్స్ చెప్పేది నేను ఏకీభవిస్తా.
హ్మ్.
నేను అనుభవించే, నేను దగ్గులు పాలయ్యి, నేను దేవుడి దగ్గర పెట్టే అగరబత్తుల వల్ల ఇంకో దానివల్ల నాకు లోపల ఎలర్జీస్ వచ్చి హార్ట్లో గందరగోళం అయ్యి నేను ఆపేశాను.
హ్మ్. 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 హుహు.
agarbatti దేవుడి దగ్గర పెట్టడం మాట దేవుడు ఎరుగు, నాకు ముందు ఆరోగ్యాలు పోతున్నాయి.
అవునవును.
కారణం వాళ్ళు బొగ్గు పొడితో చేసి కెమికల్స్ వాడి కంపులేపారు అది. కాబట్టి మనం అలా కాకూడదు, మనం ఒక న్యాచురల్ రెమెడీ ఒకటి ఇవ్వాలి, సొల్యూషన్.
హ్మ్.
దేవుడు అంటే ఏంటి? ఒక సొలేస్. నా దృష్టిలో దేవుడు అంటే ఏంటి?
హ్మ్.
నన్ను మంచిగా చూసుకునేవాడు, నన్ను బ్లెస్ చేసేవాడు, నన్ను మా అమ్మ కంటే మా అమ్మ కంటే వంద రెట్లు ఎక్కువగా నన్ను ప్రేమించగలిగేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే దైవం అని సరెండర్ అవుతాం కదా.
హ్మ్.
లేకపోతే ఎవరో తెలియదు కదా మనకు, కళ్ళు ముక్కు తెలియదు, ఎలా ఉంటారో తెలియదు, ఎవ్వరూ చూడలేదు, ఏ మతస్థులు దేవుణ్ణి చూడలేదు.
అంతే. అవును.
కొన్ని మతాలైతే పైకి వెళ్తే చూస్తాము ఉంటారని, వాళ్ళు కొన్ని మతాలైతే రూపమే లేదు దేవుడికి అంటారు, ఇవన్నీ ఉంటాయి.
అవును.
కానీ మనం చూడలేని దేవుడి పట్ల ఇంత ప్రేమ ఎందుకు పెంచుకున్నాం?
హ్మ్.
కనపడని దేవుడి మీద ఇంత నమ్మకం ఎందుకు పెట్టుకున్నాం?
హ్మ్.
అంటే నన్ను బాగా చూసుకుంటాడనే గొప్ప లోపల ఒక భరోసా. అయితే ఆయన చూసుకుంటాడు సరే, మనం చండాలప్పని ఆయన ముందు పెట్టి ఆయన మంచి చేయాలనుకోవడం కరెక్ట్ కాదు కదా.
హుహుహు.
అందుకని యోగ్యమైనది ఆయన ముందు పెట్టి చేయాలనేది నా థాట్.
నేను అనుభవించి ఇవన్నీ చూసి నో, ఒక కల్తీ ప్రోడక్ట్స్ దేవుడి దగ్గర వాడకూడదు, అట్లీస్ట్ దేవుడి దగ్గరైనా మన మంచి ప్రోడక్ట్స్ వాడాలనే కాన్సెప్ట్స్ తోటి క్రియేట్ చేసింది. అందుకనే మీరు ఇందాక అడిగిన క్వశ్చన్ ఏంటంటే గూగుల్ కావాలి, చాట్జీపీటీ కావాలి, ఏఐ కావాలి. నేను అన్నీ వాడుతాను. నేను సైన్స్ స్టూడెంట్ని, ఇప్పటికీ నేను సైన్స్ రెగ్యులర్గా రీసెర్చ్ చేస్తూనే ఉంటాను. ఒక కల్చర్ మీద కానీ, ఒక స్క్రిప్ట్ మీద కానీ, ఒక లిటరసీ మీద కానీ, ఒక ప్రోడక్ట్ మీద కానీ, స్పిరిచువాలిటీలో కానీ, లేదా సోషల్గా కానీ, ఒక ఆవుల మీద కానీ, ఎన్విరాన్మెంట్ మీద కానీ, ఇలా నేను ఒక లెవెన్ సబ్జెక్ట్స్ తీసుకొని రోజు ఏదో ఒక సబ్జెక్ట్ మీద ఆర్ఎండి చేస్తూ ఉంటా, రీసెర్చ్ చేస్తూ ఉంటా, బుక్స్ చూస్తూ ఉంటా. కాబట్టి నాకు ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, గూగుల్ కానీ, చాట్జీపీటీ కానీ ఇవన్నీ చాలా చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నాయి. కానీ ఇవన్నీ రాకముందు మనిషి ఉన్నాడా లేడా, హ్యాపీగా ఉన్నాడా లేడా?
ఖచ్చితంగా ప్రశాంతంగా ఉన్నారు.
కాబట్టి ఇవన్నీ వచ్చిన తర్వాత మన హ్యాపీనెస్కి ఇవన్నీ సహకరించాలే కానీ మన లైఫ్ స్టైల్ని, మన హెల్త్ని, మన హార్మోనీని, మన హ్యాపీనెస్ని ఇవి డిస్టర్బ్ చేయకూడదు. అంటే మనం దాన్ని చాలా తెలివిగా ఉపయోగించుకోవాలి, మన న్యాచురల్ ఇంటెలిజెన్స్ని పాడు చేసుకోవద్దు. అది నా భావన. For which you need a guru.
ఖచ్చితంగా గురుగారు. ఎలా అయితే ఒక ఆరోగ్య సమస్య వచ్చిందని చెప్పేసి కొంతమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్లకుండా చాట్ జీపీటీలో కొట్టి వాళ్ళకు వాళ్ళే స్వయంగా ట్రీట్మెంట్ చేస్తే, ఆ అలాగే స్పిరిచువల్ సైడ్లో ఆధ్యాత్మిక పరంగా కూడా మనకి ఎన్నో సమస్యలు అనేది ఈ సృష్టిలో ఉంటాయి కదా.
అది ఎంత ప్రమాదం అది.
అలా వాటిపైన మనం ఆధారపడకుండా మన గురువుల దగ్గర, స్వామీజీల దగ్గర హ్మ్.
ఆధారపడచ్చు ఆధారపడచ్చు ఎందుకంటే అవి బేసిక్ ఇన్ఫర్మేషనే ఇస్తాయి. సపోజ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది అంటే నేను ఆ కంపెనీస్ అమెరికాలో ఎవరైతే ఏఐ తోటి బాగా వర్క్ చేసి డీప్గా ఉన్నారో వాళ్ళందరితో ఇంటరాక్ట్ అవుతుంటాను.
హ్మ్. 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 హ్మ్.
నేను మొన్న యూఎస్ వెళ్ళినప్పుడు కూడా అలాంటి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యా. ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
ఏఐ అనేది ఏమిటి బేసిక్ ఒక్క లైన్లో చెప్తాను.
హ్మ్.
That is artificial intelligence. అంటే ఏంటి?
హ్మ్.
మనిషి పుట్టినప్పుడు వాడితో పుట్టే సహజమైన జ్ఞానము కాదు, అది అసహజమైన జ్ఞానము, కృత్రిమమైన.
హ్మ్. ఆ!
అంటే ఏమిటి ఆ క్వశ్చన్ వేసుకోవాలి మనం.
హ్మ్.
అంటే ఏంటి అందరూ ఆర్టిఫిషియల్ అంటారు, ఏమిటది ఆర్టిఫిషియల్ అంటే ఏమిటని అడగాలి మనం.
హ్మ్. హ్మ్. ఓకే.
అడిగితే ఏంటనంటే ఇప్పుడు ఈ ప్రోడక్ట్ నేను న్యాచురల్ ప్రోడక్ట్ అన్నా అంటే ఏంటి, ఇందులో కెమికల్స్ కానీ అసహజమైనవి కానీ ఉండకూడనివి కానీ ఇవేవి ఉండవు, ఇందులో ఉండాల్సినవే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది ఆర్ఎండి చేశాను, ఇది ఋషులు చెప్పిన ఫార్ములాస్తో నేను తీసుకొచ్చానని చెప్తున్నా.
హ్మ్. అవును.
ఇప్పుడు దీన్ని నేను డూప్లికేట్ చేశారనుకో ఎవరన్నా, That is artificial intelligence అంటామా అని అంటే కాదు.
హ్మ్. హ్మ్.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఇంటెలిజెన్సే, కాకపోతే ఏంటనంటే they are programmed.
హ్మ్. హ్మ్. Yes.
ఇప్పుడు నీ ఇంటెలిజెన్స్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధం చెప్తాను.
హ్మ్.
ఇప్పుడు నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి వెళ్ళి ఒకటి కొట్టాననుకో, నాకు అది డిజైన్ చేసి ఇస్తుంది, ఇది ఇదని ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఎక్కడి నుంచి ఇస్తుంది? అది
ఒకప్పుడు ఒక మనిషి ఇచ్చిన ప్రోగ్రామింగ్ త్రూ.
నేచర్ కాదు కదా, నేచర్ నుంచి అలా డౌన్లోడ్ అయిపోయి వచ్చింది కాదు.
అవును. <chuckles>
ఇప్పుడు నువ్వు నన్ను క్వశ్చన్ వేస్తే నేను మాట్లాడుతున్నా, ఇప్పుడు ఇదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక paripoornanandaని క్లోనింగ్ చేసి ఒక బొమ్మని పెట్టి అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్సమెంట్ చేసి లోపల పెట్టి నువ్వు దాంతో మాట్లాడుతున్నావు అనుకో, అది కూడా ఇలా నువ్వు చెప్పగానే అన్ని లోపలంతా రీడ్ చేసుకుని డేటా అంతా తెచ్చుకుని చెప్తుంది.
అవును.
కానీ నేను అది కాదు కదా, నాకు డౌన్లోడింగ్ వేరేలా జరుగుతుంది.
కాదు. హ్మ్.
దానికి డౌన్లోడింగ్ ఏంటి, ఇన్పుట్ ఇచ్చిందే డౌన్లోడ్ అవుతుంది.
హ్మ్.
నాకు ఇన్పుట్తో సంబంధం లే, నా అవుట్పుట్ అంతా నేచర్ నుంచి డౌన్లోడ్ అవుతుంది.
హ్మ్. అవును.
కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అది అంటే మన మీద ఆధారపడి తయారైంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
హ్మ్.
కానీ మనము మనిషి మీద ఆధారపడి కాదు, ఒక మిషన్ మీద ఆధారపడి కాదు, నేచర్ మీద ఆధారపడి బతుకుతున్నాం.
అవును.
అందుకని మనది న్యాచురల్ ఇంటెలిజెన్స్.
హ్మ్.
కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఒక ప్రామాణికత ఉంది.
హ్మ్.
ఒక వెయ్యి మంది ఒక వర్గం బాగా కూర్చుని వర్క్ చేసి ఒక డేటా తయారు చేసి దాంట్లో పెడతారు.
హ్మ్.
అంటే వెయ్యి మంది బుర్రలు పనిచేసాయి దానికి.
అవును.
ఇప్పుడు నా ఒక్క బుర్ర దాని గురించి పనిచేసి పట్టుకోవాలంటే కష్టం. నేను వెంటనే కొడితే ముందు వెయ్యి మంది బుర్రలతో పనిచేసిన డేటా అయితే వస్తుంది.
హ్మ్.
బట్ అది కరెక్టా, దాన్ని ఇంకా బెటర్ చేసుకోవచ్చా, నా చేతుల్లో ఉంది అది కదా.
అవును.
కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించుకుంటూ let me upgrade myself, update myself, దాంతో ఆగిపోకుండా let me move forward, అది మనం చెయ్యాలి.
హ్మ్. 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 చాలా బాగా చెప్పారు గురుగారు.
యా
అందరికీ అర్థమయ్యే విధంగా చాలా సింపుల్ ఉదాహరణలు తీసుకొని చాలా బాగా చెప్పారు.
యా.